గుడ్ మార్నింగ్ మిత్రులారా, మరో కొత్త అంశంతో మీ ముందుకు. అదేంటి అని అంటే ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భాగంగా వీర్ బాల్ దివాస్ అవార్డును ప్రకటించారు. అదేంటి అని అంటే డిసెంబర్ ఇరవై ఆరును మనం వీర్ బాల్ దివాస్గా నిర్వహిస్తాం. దీనిని రెండు వేల ఇరవై రెండు జనవరి తొమ్మిదవ తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ఎందుకోసం అనంటే దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి సిక్కు మత పదవ గురువైనటువంటి గురు గోబింద్ సింగుజీ కుమారులను స్మరించుకుంటూ జరుపుకోవాల్సిన దివాసే వీర్ బాల్ దివాస్గా ప్రకటించాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆ బాలులు ఎవరు అని అంటే బాబా జొరావర్ సింగ్, తర్వాత బాబా ఫతే సింగ్. వీళ్ళిద్దరిని కూడా మొఘల్ చక్రవర్తి అయినటువంటి ఔరంగజేబు ప్రాణంతో ఉండగానే సజీవ సమాధి చేశాడు. సో వారి యొక్క వీరత్వాన్ని, వారి యొక్క ధైర్యాన్ని పిల్లలలో నింపడం కోసము వీర్ బాల్ దివాస్గా ప్రకటించాడు నరేంద్ర మోడీ గారు డిసెంబర్ ఇరవై ఆరున. చూస్తే ఈ సిక్కు మత స్థాపకుడు వచ్చేసి బాబా గురునానక్ పదిహేనవ శతాబ్దంలో స్థాపించాడు. ఈ భారతదేశంలోనే పుట్టింది సిక్కు మతం. దీనితో పాటుగా భారతదేశంలో బౌద్ధ మతం, జైన మతం, హిందూ మతం, సిక్కు మతం ఇవన్నీ కూడా భారతదేశంలో పుట్టినటువంటి మతాలు. సో చూస్తే ది ఈ మరి వీర్ బాల్ దివాస్ యొక్క లక్ష్యం ఏంటి అని అంటే బాలల్లో దేశభక్తిని, ధైర్యాన్ని, ధర్మనిష్టతలను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకొని దీన్ని ప్రకటించారు. సిక్కు మతం యొక్క పవిత్ర గ్రంథం వచ్చేసి గురు గ్రంథ సాహిబ్. దీనిని ఆది గ్రంథాన్ని కూడా పిలుస్తారు. ఈ దీని సిక్కు మతం యొక్క ప- ప్రధానమైనటువంటి సూత్రాలు నామ్ జప్నా, కీర్తి కర్ణ, వందు చెక్న. ఇది మనకు సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఇరవై ఒకటవ లెసన్లో ఉంది చూడండి, సోషల్ టెక్స్ట్ బుక్లో. తర్వాత ఈ అవార్డు యొక్క వివరాలను చూస్తే ఈ అవార్డును కేంద్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ప్రకటించింది. పద్దెనిమిది రాష్ట్రాలకు చెందినటువంటి ఇరవై ఇరవై మంది బా బాలలు ఈ అవార్డుకి ఎంపికయ్యారు. దీనిని ధైర్య సాహసాలు, కళలు, సంస్కృతి, పర్యావరణ పరిరక్షణ, సామాజిక సేవ, శాస్త్ర సాంకేతికత, క్రీడా రంగాలలో అందిస్తారు. ఈ అవార్డును మొన్న డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ బాలలు అందుకున్నారు. చూస్తే మనం ఈ అవార్డును గురించి మనం కొన్ని ఇంపార్టెంట్ అంశాలు ఏంటి అని అంటే తెలుగు రాష్ట్రాల నుండి ఇద్దరు వ్యక్ పిల్లలు ఈ అవార్డును తీసుకున్నారు. వాళ్ళు ఎవరు అని అంటే పడకంటి విశ్వనాథన్ కార్తికేయ తెలంగాణ నుండి ఈ మ- పర్వతారోహక విభాగంలో వచ్చింది. తర్వాత ఉప్పర ఓసూరు శివాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన అమ్- బాలిక, ఈమె క్రీడా రంగంలో వచ్చింది. తర్వాత వైభవ్ సూర్యవంశీ బీహార్ రాష్ట్రానికి చెందినవాడి బాలుడు. ఆ, ఏంటి అని అంటే ఈ అబ్బాయికి క్రీడా రంగంలో వచ్చింది. ఏంటి అని అంటే ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడుతూ ముప్పై ఎనిమిది బంతుల్లోనే సెంచరీ బాదినటువంటి అతిపిన్న వయస్కుడిగా రికార్డు సృష్టించాడు. తర్వాత విజయ్ హజారే ట్రోఫీలో యాభై తొమ్మిది బంతుల్లో నూట యాభై రన్స్ చేసి ఆ, అదొక రికార్డు సృష్టించాడు. అంటే ఏబి ఈ రికార్డు ఇంతకుముందు ఏబి డివిలియర్స్ పేరు మీదుగా ఉండేది అరవై నాలుగు బంతుల్లో, దానిని అధిగమించాడు వైభవ్ సూర్యవంశీ. తర్వాత శ్రవణ్ సింగ్, ఈ ఈ అబ్బాయిది ఒక స్పెషల్ క్యారెక్టర్ చూడండి. ఏంటి అని అంటే మొన్న ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ మీద చేపట్టినప్పుడు ఆ సమయంలో మన భారతీయ సైనికులకు సహాయంగా నిలబడ్డాడు శ్రవణ్ సింగ్. తక్కువ చిన్న వయసులో మనం ఆపరేషన్ సింధూర్ను మే ఏడు ఎనిమిది తారీఖులలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చేపట్టాము. సో చూస్తే ఈ వీరితో పాటుగా వ్యోమాప్రియ, అనిధి అనిధి దేశింగ్, లక్ష్మీ ప్రాజ్ఞిక, జ్యోతి, యోగిత, జ్యోత్స్న, అనుష్క వీళ్ళు ఆయా విభాగాలలో పొందారు. సో మోడీ ప్రసంగం చూస్తే మొఘలుల క్రూరత్వాన్ని ధైర్యంగా ఎదుర్కొని త్యాగానికి స్ఫూర్తికి నిదర్శనంగా నిలబడ్డారు కాబట్టి వాళ్ళని స్మరించుకోవడం మన బాధ్యత అని పేర్కొన్నాడు. అదేవిధంగా మత మార్పిడిలను ఎదిరించారు. అదేవిధంగా జనరేషన్ జెడ్, జనరేషన్ ఆల్ఫా ఇప్పుడు ఉన్నటువంటి మన యువత మన దేశాన్ని వికసిత భారత్గా మార్చగలుగుతుందని పేర్కొన్నాడు. మరి జనరేషన్ జెడ్ అంటే ఏంటంటే nineteen ninety seven two thousand twelve మధ్య జన్మించినటువంటి యువతరాన్ని జనరేషన్ జెడ్ అని అంటారు. జనరేషన్ ఆల్ఫా అంటే ఏంటి అని అంటే రెండు వేల పది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జన్మించినటువంటి తరాన్ని జనరేషన్ ఆల్ఫా అని అంటారు. వీళ్ళు ఏంటి అని అంటే డిజిటల్ అంటే సోషల్ మీడియాకు దగ్గర ఉన్నటువంటి యువతరాన్ని జనరేషన్ జెడ్, జనరేషన్ ఆల్ఫాగా పిలుస్తాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. మీరు చేసేటటువంటి సబ్స్క్రైబ్, లైక్లే నాకు ఎంతో ఎనర్జీగా పనిచేస్తాయనే విషయాన్ని మీరు మర్చిపోకుండా చేస్తారని మీ మిత్రుడు.